హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం బెండకాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మా వీడియో పూర్తిగా చూడండి. నేను ఎలా అయితే చేస్తున్నానో అలా చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు మనం చేసే విధానం చూద్దాం. ఒక బౌల్లో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక తగినన్ని ఆవాలు ఆవాలు తగినన్ని జీలకర్ర, తగినన్ని శనగబాయలు అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకొని వేసుకుందాము. ఇంకా తగినన్ని శనగింజలు వేసి ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. ఇంకా ఒక ఆనియన్ సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకుందాము. ఇలా సన్నగా కట్ చేసుకుంటే అవి వేగేసరికి బాగుంటాయి. ఇంకా తగినంత పసుపు వేసుకుందాము. ఇంకా బాగా కలపండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. ఇంకా తగినంత కరివేపాకు. ఇంకా ఇవి బాగా వేగాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆనియన్స్ ప్రతి ఒక్కటి. ఇంకా మనము బెండకాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాం. నేను ఒక హాఫ్ కేజీ కట్ చేసుకున్నానండి నేత బెండకాయలు. ఇంక ఇవన్నీ బాగా వేగాక చిటికెడంత అల్లం పేస్ట్ వేసుకొని ఇలా కలపండి ఒక ఐదు నిమిషాలు. ఇంకా ఇవన్నీ బాగా వేగాక మనం బెండకాయలు ఏవైతే కట్ చేసుకున్నామో అవి వేసుకునేసాం. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇంకా ఇవి వేసాక ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలుపుతూ ఉండండి. మూత పెట్టకుండా ఇలానే వేగాలి. చూడండి, ఒక ఐదు పది నిమిషాల తర్వాత వేగిపోయింది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ బెండకాయ అనేది వేగిపోయింది. ఇంకా దీంట్లో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అంటే నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను అన్నీ, చిటికెడంత ఉప్పు, చిటికెడంత ధనియాల పొడి, అన్నీ హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇంక ఇవన్నీ బాగా కలపండి. మనం ఏవైతే ఉప్పు, కారం, ధనియాల పొడి వేసామో బెండకాయలకి బాగా పట్టేలాగా. ఇంకొక పది నిమిషాల తర్వాత చూడండి, బెండకాయ వేగిపోయింది. చాలా త్వరగా వేగిపోతుంది. ఇంకా ఐదు నిమిషాలు మూత పెట్టేయండి. మూత పెట్టేసి చూడ తీసి చూడండి, బెండకాయ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఈ విధంగా బెండకాయ వేయించుకోనండి. పులిహోర మటుకు చాలా బాగుంటుంది. చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. ఈ ఈ స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. తగినంత ఎండు కొబ్బరి తురుముకొని ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోండి ఒక ఐదు నిమిషాలు. మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బెండకాయ అనేది వేయించుకోవాలి.
ఇప్పుడు తగినంత నిమ్మకాయ రసం వేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఎలా అయితే చేస్తున్నానో మీరు అలానే చేయండి. నిమ్మకాయ రసం వేసాక ఇలా కలపండి. వేడి వేడి అన్నంలో పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వండి. నేను పక్కన వేరన్నం చేసుకొని ఇలా అన్నం చల్లార్చుకున్నాను పొడిగా. ఇంకా మనం బెండకాయ అనేది ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు అన్నం వేసుకుందాము. చూడండి, నేను మామూలు రైస్ చేస్తున్నాను, బాస్మతి రైస్ కూడా చేసుకోవచ్చు. అందరి ఇంట్లో బాస్మతి రైస్ అనేది ఉండవు కదా. బాస్మతి రైస్ లేని వాళ్ళు కూడా ఇలా ఇంట్లో నార్మల్ రైస్తో ఇలా చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. చలికాలం కానీ వర్షాకాలం కానీ వేడి వేడిగా పుల్లగా కారం కారంగా తినాలనిపించే వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా కొత్తిమీర వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు సెకండ్లు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇంకా టేస్ట్ చేయండి, ఉప్పు కారం సరిపోయలేవు అనేసి. ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే వేసుకోండి. నా కొలతలతో అయితే సరిపోయింది. ఇంకా టేస్ట్ చూడండి, చాలా అంటే చాలా బాగుందండి బెండకాయ పులిహోర. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.